వెంకటేష్ బాబు గారితో మీరు gharshana movie చేశారు. నాకు అనిపిస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు టీవీలో వస్తూ ఉంటుంది కదా, వచ్చినప్పుడు చూసినప్పుడు అబ్బా ఈయన ఈయనకి ఇలా ఇది కూడా ఉందా అసలు, ఈయన చూస్తే ఎంత సాఫ్ట్గా ఉంటారు, ఇలాంటి క్యారెక్టర్ వచ్చింది పడింది అని అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. ఇంకా వైల్డీ కూడా చేశానండి.
యాక్చువల్లీ.
యాక్చువల్లీ సీతయ్యలో రేప్ చేస్తాననమాట. సీతయ్యలో రేప్ చేస్తాను. ఆహ్, ఆ సినిమా చేసిన తర్వాత నాకు ఇంకొక సినిమాలో రేప్ చేసే క్యారెక్టర్ వచ్చింది. అయితే అది ఇంకొక రెండు, మూడు రోజులు షూటింగ్ ఉండగా నాకు తెలిసిందనమాట, ఇలా రేప్ చేసే సీన్ ఉంది అని చెప్పి. వెంటనే వెళ్ళి డైరెక్టర్ గారు అయితే, సార్ నేను రేప్ అయ్యి చేయనండి అలాగా అంటే, "ఆ, అలాగెలా అవుతుంది, ఎల్లుండి షూటింగ్ పెట్టుకుని ఇవాళ చేయనట్టు ఎలాగా, ఇప్పుడు నా ఆప్షన్ మాకు ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి ఆయన కొంచెం సీరియస్ అయ్యారు. అది నా అంటే అప్పుడు ఎర్లీ డేస్లో అంటే నా సైడ్ నుంచి నేను ముందు కనుక్కొని ఉన్నట్టయితే కరెక్ట్గా ఉండేదేమో. ఎల్లుండి షూటింగ్ ఉంది, నేను వెళ్ళి చెప్పేటప్పటికి ఆయన షాక్ అయ్యారు. షాక్ అయ్యి అలా ఎలా అవుతుంది, క్యారెక్టర్ అంటే ఏ క్యారెక్టర్ ఇచ్చిన తర్వాత చేయాలి కదా ఇది అది అంటే, లేదు సార్ నా సినిమాలు అట్లీస్ట్ మా పేరెంట్స్ అన్నా చూడాలి అని అనుకుంటాను. సో నేను సీతయ్యలో ఇలా చేయగానే కొంచెం మా అమ్మ చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది. సో అందుకని నేను చేయలేనండి అంటే, సో మొత్తానికి ఆయన యాక్సెప్ట్ చేయడం, ఆ సినిమా చేయలేదన్నమాట.
అవునా?
చేయలేదు.